వేలాది మంది రైతు బజార్ ఉప ఉపయోగించుకుంటా ఉంటే కోట్ల ఖరీదు చేసే స్థలాన్ని బోడే ప్రసాద్ ఆక్రమించుకున్నాడంట. అంటే ప్రభుత్వ స్థలం నాదైపోద్దా? నీవు ఏ విధంగా ప్రభుత్వ స్థలాన్ని కాజేసి రిజిస్ట్రేషన్ చేసుకున్నావో నా దగ్గర సాక్ష్యాధారాలతో సహా ఉన్నాయి. అవసరమైనప్పుడు మొత్తం కూడా బయటికి తీస్తాం. పక్కన గంగానమ్మ గుడి స్థలం ఎవరిది? ఎవరు ఆక్రమించుకున్నారు? నీ ఇంటి ముందు చెరువు స్థలం ఎవరు ఆక్రమించుకున్నారు? రాస్తే నీ అక్రమాలు భగవద్గీత సరిపోదు, ఖురాన్ సరిపోదు, బైబిల్ సరిపోదు. అన్ని పాపాలు ఉన్నాయి. నేను నోరిప్పకూడదు అనుకున్నా, సరైన సమయంలో మాట్లాడదాం అనుకున్నా, కానీ కానూరు వచ్చి ఇక్కడ మాట్లాడకపోతే మేము తప్పు చేసిన వాళ్ళం అవుతాం. మేము చెప్పింది చేసుకోకపోతే, చెప్పింది చెప్పకపో చేసింది చెప్పుకోకపోతే మాది కూడా తప్పు అవుతుంది. గబుక్కున నిన్న ఏం కూర తిన్నామో గుర్తు తెచ్చుకుంటే గుర్తు రాదు. మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి అందంట, డాడీ ఈ మురుక్కాలంలో ఎందుకు డాడీ ఇల్లు కొన్నావు, చక్కగా టౌన్లో కొనేదానికి అందంట. నేను అన్నాను, బ్రహ్మాండంగా టౌన్ కన్నా బ్రహ్మాండంగా చేసి చూపిస్తానని చెప్పాను, చేసి చూపించాను.
మాట్లాడుతూ మా గురించి, మా ఆక్రమణల గురించి, మేము చేసినటువంటి అధికారంలో లేకపోయినా కూడా మేము చేసినటువంటి అనేక దుర్మార్గాలకి పుటాలు పుటాలుగా రాయొచ్చు అనేటువంటి మాటలు ఆయన సెలవు ఇవ్వడం జరిగింది. నేను ఈ వేదిక ద్వారా చెప్తా ఉన్నా ప్రసాద్ గారికి, బహుశా ఈ శాసనసభ్యుడికి కనీసం అంటే కనీసం జ్ఞానం లేనటువంటి అజ్ఞాని. మరి వీడికి ఎవడ చెబుతాడో, ఎవడ డైరెక్షన్ ఇస్తాడో, ఏమి చేస్తాడో ఈ మూర్ఖుడిని ఆ భగవంతుడే మార్చాలని, ఆ భగవంతుడు వాడికి మంచి బుద్ధి ప్రసాదించాలని కోరుకుంటా ఉన్నా. ఎందుకు ఈ మాటలు అనాల్సి వస్తూ ఉందంటే అతగాడికి ఏమీ తెలీదు, నిశాని, తెలుసుకుంటానికి ప్రయత్నం చేయడు, అజ్ఞాని, ఫ్యూడలిస్టిక్ మెంటాలిటీ తత్వం ఉన్నటువంటి నియంత్ర ధోరణిలో నడిచేటువంటి ఇతను ఎవరి మీద పడితే అతను, ఎందుకనంటే ఇతగాడు అన్నీ కబ్జాలు చేసేదే, వీడి జీవితమే ఒక కబ్జా, వీడొక ఫేక్, వీడి ఏడుపు ఒక ఫేక్. ప్రతి సందర్భంలోనూ కూడా.